హరి ఓం. ఓం శ్రీ లక్ష్మీ గణాధిపతయే నమః. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పరిపూర్ణానందచరణౌ మనసా స్మరామి. శ్రీ శ్రీ పరిపూర్ణానందచరణౌ శిరసా నమామి. హ్రీంకారాసన గర్భితానలసికాం సౌక్లీం కళాబిభ్రతిం సవర్ణాంబరధారిణీం వరసుదౌ దౌతాం త్రినూత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం సద్భూషితాం ఉజ్వలాం త్వాం గౌరీ త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్రసంచారిణి. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. మనకి సహస్రనామాలలో చాలా ఉన్నాయండి, కానీ లలితా సహస్రనామంలో, అలాగే విష్ణు సహస్రనామంలో, అలాగే మూడింటి సహస్రనామాల్ని చాలా గొప్పగా చెప్తారు. అది ఒకటి లలితా సహస్రనామం, రెండు విష్ణు సహస్రనామం, మూడోది ఏంటి? శివ సహస్రనామం. ఈ మూడింటిని చాలా అమూల్యంగా మాట్లాడతారు. ఇందులో అమ్మ అమ్మ పాత్ర ఎప్పుడూ ముందే ఉంటుంది లలితా సహస్రనామం. మీకు తెలుసు కదా, హయగ్రీవుడు అగస్త్యుని యొక్క సంవాదం వల్ల మనకి లలితా సహస్రనామం వచ్చింది. అలాగే భీష్మ పితామహుడు ధర్మరాజుతో చెప్పినటువంటిది మనకి విష్ణు సహస్రనామంగా చెప్తారు. మరి శివ సహస్రనామాన్ని ఎవరు చెప్పారో తెలుసా? శివ సహస్రనామాన్ని ధర్మరాజుకి శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు. జగదాచార్యుడైన కృష్ణ పరమాత్మ భగవద్గీతని లోకానికి అందించిన జగద్గురువు ఒక సహస్రనామాన్ని తానే చెప్పాడంటే మీరు ఆలోచించండి ఒకసారి, అది ఎంత శక్తివంతం, ఎంత ఫలదాయకమై ఉంటుందో. కాబట్టి ధర్మరాజు అంటాడు, శివ సహస్రనామం కృష్ణ పరమాత్మ చెప్తుంటే అంతా ఆలకించిన తరువాత ఇంతేనా ఇంకా ఏమైనా ఉందా అని అడిగాడు. సహస్రనామం పూర్తయ్యాక అడిగితే కృష్ణుడు అంటున్నాడు, ఓరి పిచ్చివాడా, శివుడు గురించి చెప్పడానికి నాకు శక్తి సరిపోదురా. ఎవరు? సాక్షాత్తు శ్రీమన్నారాయణుడైన కృష్ణ పరమాత్మ అంటున్నాడు, శివ అన్న నామం గురించి నేను చెప్పాల్సి వస్తే నాకు ఆ శక్తి సరిపోదురా. శివ సహస్రనామం అంతా చెప్పాను, కానీ అందులో కూడా ఎన్ని తప్పులున్నాయో ఎన్ని ఒప్పులున్నాయో అది శివుడికి తప్ప నాకు తెలియదు అన్నట్ట. మీరు ఆలోచించండి ఒకసారి. జగదాచార్యుడు అన్నట్ట శివుడు గురించి నేను చెప్పలేను. ఎందుకని? శివుని గురించి చెప్పే విషయం కాదండి, శివతత్వం అంతా ఎరుకపరుచుకుని బ్రతకడంలోనే జీవితం అంతా ఆధారపడి ఉంది. శివ అంటే అర్థం ఏంటో తెలుసా? సాధ్యతి పరమానంద రూపస్య నిర్వికారో భవతీతి ఇతి శివః. ఎక్కడ శివనామం వినబడుతోందో, ఎక్కడ శివ అన్న మాట నోటమ్మటొస్తోందో ఇక వారికి అమంగళము లేదు, మంగళము తప్ప అమంగళము జరగడానికి ఆస్కారమే లేదు. మీకు ఇంకా మాట్లాడితే మృత్యువుని కూడా జయించగలిగిన శక్తి లోకంలో ఏ నామానికైనా ఉంది అంటే గనక అది శివనామమే తప్ప ఇంకా అన్యము కాదని చెప్పడానికి కూడా వేదములంతటివి కూడా అంగీకరించాయి. ఎందుకని అంటే శివ అంటే అంత శ్రేయస్సు, అంత శుభం. అందుకే మీరు బాగా జ్ఞాపకం పెట్టుకోండి, లలితా సహస్రనామంలో అమ్మవారిని అంటారు కావ్యాలాప వినోదిని అంటారు. ఆవిడ చాలా సంతోషంగా వింటూ ఉంటుందట ఎవరేం చెప్పినా. కానీ శివుడు గురించి ఎవరైనా ఏదైనా చెప్పడం మొదలుపెట్టారనుకోండి, ఆవిడ రెండు చేతులు ఇలా జోడించి నమస్కారం చేసి మరీ వింటుందట. ఎందుకని? సదాశివ పతివ్రత, తన భర్త నామాన్ని ఎవరు పలుకుతున్నారో ఎవరు వింటున్నారో వాళ్ళకి సర్వమంగళములు ఇవ్వడానికి నిరంతరం ఎదురు చూస్తున్నటువంటి తల్లి అన్నమాట. అందుకే శివ సహస్రనామాన్ని చెప్పేటప్పుడు, వినేటప్పుడు, శివనామం పలికేటప్పుడు చెప్పేదానికంటే ఆ తత్వాన్ని ఎరుకపరుచుకుని బ్రతకడంలోనే మన జీవితాలున్నాయి. అందుకే ధ్యాన శ్లోకం ఏమని ప్రారంభం చేస్తారో తెలుసా? ఆపాతాళన బస్తలాంత భువన బ్రహ్మాండమా విస్ఫురతు జ్యోతిస్ఫాటికలింగమౌళి విలసత్ పూర్ణేందు అంతామృతై అస్తో కాప్లుతమేకమేష మనిషం రుద్రానువాకాంజపం జాయేత్ ఈప్సిత సిద్ధయే ధ్రువపదం విప్రో విచించే శివం. బ్రహ్మాండ వ్యాప్త దేహా బసిత హిమరుచాబా బాణమాసమానా భుజంగై కంటాకాలా కపర్ధా శశికళా చండ కోదండహస్తా ద్రక్ష రుద్రాక్షమాల సులలిత వపుషా సాంభవ మూర్తిభేదా రుద్రశ్రీ రుద్రసూక్తం ప్రకటిత విభవ న ప్రయచ్చంతు సౌఖ్యం.
శివుడు గురించి మీరు బాగా గుర్తుపెట్టుకోండి, అవతారాలు ఏమి ఉండవు. అమ్మవారు అవతారం ఎత్తుతుంది, శ్రీమన్నారాయణుడు అవతారం ఎత్తుతాడు. శివుడు అవతారం ఎత్తినట్టు మీకు ఎక్కడైనా కనబడుతుందా? ఎందుకని అంటే ఆయన తత్వం అంతా ఆత్మతత్వమే కాబట్టి అది జ్ఞానము చేత ఎరుకపరుచుకోవాలి తప్ప మాటలకు అందేది కాదు శివనామము. అలాంటి శివుడు బాగా గుర్తుపెట్టుకోండి. ఇవాళ దేని గురించి వింటే కనుక మీరు ఇందాకే చెప్పాను కదా, త్రిపుష్కర యోగాన్ని కూడా మైమరిపించగలిగినటువంటి ఈ అంశాన్ని శ్రద్ధాళువులై ఆలకించండి. ఒకానొక సమయంలో శ్రీమన్నారాయణమూర్తి యొక్క సేవ చేస్తూ శ్రీ మహాలక్ష్మి శ్రీ మహావిష్ణువుని అడుగుతోందట, నాదా నాకు లోకంలో మీ భార్యగా చాలా విలువనిచ్చారు, మీ హృదయస్థానమునందు మీ హృదయంలో నాకు స్థానం కూడా కల్పించారు. కానీ నాకు ఎప్పటి నుంచో ఒక కోరిక ఉండిపోయింది. ఏమిటంటే నవనిధులకి అష్ట ఐశ్వర్యములకి నాకు అధిధాత్రిని కావాలి అని కోరుకుందట. ఎవరు? సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి. అప్పటికి ఆవిడ ఐశ్వర్యానికి అధిదేవత కాదు, మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఎవరిని పూజ చేస్తే, ఏ నామం పలికితే, ఏ మహానుభావుణ్ణి తలిస్తే ఈ లోకంలో ఎవ్వరూ ఇవ్వలేని ఐశ్వర్యాన్ని ఇవ్వగలడో అలాంటి ఆయన యొక్క నామాన్ని, ఆయన ఆయన సేవ చేసుకునే భాగ్యాన్ని నాకు కల్పించరా అని ప్రార్థన చేస్తే వెంటనే శ్రీమన్నారాయణుడు అన్నారట, ఏ భార్యకైనా భర్త కంటే మించిన దైవం లేదు, కానీ లోకంలో నీ కోరిక తీరాలంటే, నీకు తరగని ఐశ్వర్యం కావాలంటే, నీకు కాదు లోకంలో ఉన్న వాళ్ళందరికీ ఐశ్వర్యం కావాలంటే ఒక్క శివనామం పలకాలి, ఒక్క శివార్చన మాత్రమే చెయ్యాలి. మీరు గుర్తుపెట్టుకోండి, సాధ్యతి పరమానంద రూపస్య నిర్వికారో భవతీతి ఇతి శివః. లోకంలో ఈశ్వరుడివ్వాలి, ఈశ్వరుడివ్వాలి, ఈర్ణం తీరాలి. భగవంతుడిచ్చే వెలుగులు ఎలా ఉంటాయో తెలుసా అండి? మనం సంపాదించుకున్నవైతే ఆ గడియ నిలబడి మరుసటి మళ్ళీ వెళ్ళిపోతూ ఉంటాయి. కానీ భగవంతుడిస్తున్న ఐశ్వర్యం ఉందే. అందుకేనండి కుంకుమ పూజ చేస్తుంటే ఏమని అడుగుతారో తెలుసా? రూపం దేహి, జయం దేహి, యశోద్వేషి ద్విజోజహి. ఏమడుగుతున్నారు అమ్మ అమ్మవారిని? రూపం దేహి. రూపం దేహి అంటే ఇంతకు ముందు లేని అందం కావాలనా? లేకపోతే పూజ చేస్తే, కుంకుమ పూజ చేస్తే తెల్లగా అయిపోతారనా? ఎందుకండి రూపం దేహి అంటే అమ్మా పడిపోయి వెళ్ళిపోతున్న ఈ రూపం కాదు మేము చూడాల్సింది, ఎప్పటికీ తరగనటువంటి దయాసముద్రురాలు అయిన నీ రూపం ఉందే, ఏమిటా రూపం? అరుణాం కరుణాతరంగితాక్షిం, దయాసముద్రురాలు అయినటువంటి నీ యొక్క రూపాన్ని మేము కళ్ళు మూసినా కళ్ళు తెరిచినా నిరంతరం నీ రూపాన్ని దర్శించేటువంటి ఆ జ్ఞానాన్ని మాకు అవగతం చెయ్యమని రూపం దేహి, నీ రూపాన్ని చూపించమ్మా అని అడుగుతున్నారు. జయం దేహి, దేనికి జయం అంటే ఎవరినో మనం యుద్ధం చేయడానికి వెళితే దాంట్లో జయం కావాలని కోరడం కాదు. నిరంతరం కామ క్రోధ లోభ మోహ మదమాశ్చర్యములనేటువంటి ఈ శత్రువులు నీ పాదాల దగ్గరికి చేరకుండా నేను వచ్చిన పనిని పక్కన పెట్టి సంసారమన్న మాయలోనికి నన్ను పడేస్తున్నాయి. కాబట్టి ఈ ఆరుగురు శత్రువుల మీద ఎప్పుడు నేను జయాన్ని పొందాలని అమ్మవారిని అడుగుతున్నారన్నమాట. జయందేహి యశోద్వేషి, బాగా గుర్తుపెట్టుకోండి. యశస్సు అంటే కీర్తి ఎవరివ్వాలి? నేను ఇందాకే చెప్పాను, ఈశ్వరుడివ్వాలి, ఈర్ణం తీరాలి. మరి అమ్మవారిని అడుగుతున్న అడగడం ఏంటి? శివుణ్ణి అడగాలి కదా. కాదట, మనకి తెలివితేటలు ఎక్కువ కదండి, మనకి దగ్గర దారి కావాలి కదా. అలా వెళ్ళి వెళ్ళి గమ్యం చేరుకున్నట్టుగా అమ్మని పట్టుకుంటేనట అయ్యని చేరుకోవడానికి చాలా దగ్గర త్రోవ ఏంటంటే అమ్మవారి పాదాలే. బాగా గుర్తుపెట్టుకోండి. అందుకే లలితా సహస్రనామం మీరు మొత్తం చూస్తే అమ్మవారి యొక్క నామాలన్నీ చదివి మీరు పూజ చేసేది దేనికి? అమ్మలో కలు కలుపు కలవడానికి కాదు మిమ్మల్ని మీరు పూజ చేసేది. అమ్మ ఎవరిని కలుపుకోదండి తనలో, తాను కూడా వెళ్ళి ఎవరిలో కలుస్తుంది? ఆయల్లో అంతర్ధానం అయిపోతుంది. అందుకని అమ్మా నువ్వు అంతర్ధానమయ్యే శక్తి స్వరూపిణివి, శివుణ్ణి పొందాలంటే ఈ లోకంలో అమ్మ పాదాల్ని పట్టుకుంటే తప్ప మీరు శివ పాదాల్ని పట్టుకున్నా శివుణ్ణి చేరుకోలేరు. కాబట్టి ఇప్పుడు అందరం ఏ దారిలో ఉన్నాం? మనం దగ్గర త్రోవ ఎన్నుకున్నాం అన్నమాట. అందుకని పూజ చేసేటప్పుడు రూపం దేహి జయం దేహి యశస్సు నిమ్మని అడుగుతున్నారు. ఏమిటా యశస్సు అంటే ఆచంద్ర తారార్కమైనటువంటి కీర్తిని కూడా అమ్మా మాకు కటాక్షించు. అయితే ఇవాళ చాలా సమయం తక్కువ ఉంది కాబట్టి నేను ఇంకొక విషయాన్ని మీకు ప్రస్తావన చేస్తాను. ఇన్నింటినీ అమ్మవారు ఇస్తోంది. ఇన్ని ఇచ్చే అమ్మ ఇంకా ఏదో పొందాలన్న కోరికతో ఉంది. ఇప్పుడు ఆవిడ లక్ష్మిగా ఐశ్వర్యానికి అధిదాత్రి కావాలనుకుంది. అనుకున్నప్పుడు ఇప్పుడు ఆవిడ ఏం చేసిందంటే శ్రీమన్నారాయణమూర్తి పాదారవిందాలు సేవిస్తే ఆయన అన్నాడట, నీకు గాని నాకు గాని ఈ లోకంలో సమస్త బ్రహ్మాండంలో ఎవరికైనా ఏది కావాలన్నా శివుణ్ణి అడగాలి లక్ష్మి, అందుకని శివ పూజ చెయ్యి, శివనామం చెప్పు అని చెప్పాట. తప్పకుండా మహానుభావ, మీరే శివుడు, శివుడే మీరు అన్న భావనతో నేను ఒక పార్థివలింగాన్ని తయారు చేసుకుని శివుణ్ణి పూజిస్తానని, ఆ పూజించేటప్పుడు ఏ ఏం ఏం పెట్టి పూజించాలని అడిగింది. అడిగితే ఆయన చెప్తున్నాడట, నీకు మనసారా ఏది బాగా ప్రీతికరమైనదో అది ఈశ్వరుడికి ఇవ్వడం నేర్చుకో కదా. మనం కాశీ వెళితే అందుకే గంగలో ఏం ఏం వదిలిపెడతాం? మనకి ప్రీతైనవా? కాకరకాయ ఏంటది, ఇంకా ఇంకా చేదుగా ఏవేవో ఉంటాయి, వదిలే వాళ్ళకి మీకే తెలియాలి. కాశీ వెళ్ళమ్మా కాయో పండో వదిలిపెట్టండి అంటే ఏం వదిలిపెడుతున్నాం శివుడికి? మనకి ఇష్టం లేనివన్నీ ఈశ్వరుడికి ఇస్తున్నాం కాదట. శివుడు ప్రసన్నం కావాలంటే మీకు ఏది బాగా ప్రీతికరమైనదో వాటిని ఈశ్వరుడికి నైవేద్యంగా చెల్లించమని చెప్తున్నారు. ఇప్పుడు ఆవిడికి బాగా ప్రీతిది ఏది? పద్మప్రియే పద్మహస్తే పద్మాలయే పద్మదళాయతాక్షి విశ్వప్రియే విష్ణు మనోమకూలే. అలా చాలా ప్రీతికరమైనటువంటి పద్మములు కాబట్టి ఆ పద్మములతో ఆవిడ పూజ చేస్తోందట. ఇప్పుడు ఈశ్వరమా ఏమిటో తెలుసా అండి? ఆ పద్మములని ఒక్కసారి ఆయన నూట ఏడు పుష్పాలు పూజించేదాకా ఉంచి, అందుకని నూట ఎనిమిదో పుష్పాన్ని అర్పణ చేస్తున్న సందర్భంలో ఒక్కసారి మాయం చేశాట ఆ పద్మాన్ని. వెంటనే ఆ తల్లి శివపూజకి ముందు అర్పణ చేయాల్సింది ఏమిటి అంటే మనఃపుష్పం కదా, అందుకని కుడి స్తన్యాన్ని కోసి ఆ శివలింగం మీద పెట్టేసిందట. ఆ పద్మాన్ని మారేడు దళం కింద మార్చాట. అప్పటి నుంచి అందుకని శివపూజకి మారేడు దళము మారేడు పత్రి అంత గొప్పదన్నమాట.